మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై V A two to twelve percent మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
లేకుండా పోయాయి. ఆకాశమే హద్దుగా రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. వెండి కిలో ధర మూడు లక్షల ముప్పై వేలు దాటిపోగా పది గ్రాముల పసిడి ధర లక్ష అరవై వేలు దాటింది. అమెరికా, ఐరోపా మధ్య తాజాగా నెలకొన్న టారిఫ్ యుద్ధం, సోలార్ పరికరాలకు పెరిగిన డిమాండ్ వంటి పరిణామాలు ధరల పెరుగుదలకు కారణమని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. బంగారం, వెండి ధరల పరుగు కొనసాగుతోంది. రోజు రోజుకి పెరుగుతూ కొత్త రికార్డులను అధిగమిస్తూనే ఉన్నాయి. ఇప్పటికే లక్షన్నర దాటిన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర ఇవాళ మరింత పెరిగింది. హైదరాబాద్ మార్కెట్లో ఈ ఉదయం పసిడి ధర ఏకంగా లక్ష అరవై ఒక్క వేల వంద రూపాయలు పలికింది. మంగళవారంతో పోలిస్తే దాదాపు తొమ్మిది వేలకు పైగా పెరిగింది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా నలభై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయలకు చేరింది. వెండి ధర కూడా దూసుకెళ్తోంది. ఇవాళ ఉదయం కిలో వెండి ధర మూడు లక్షల ముప్పై వేల రూపాయలు పలికింది. మంగళవారంతో పోలిస్తే ఇవాళ ఒక్కరోజే కిలో వెండి ధర పద్నాలుగు వేల రూపాయల మేర ఎగబాకింది. దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో పది గ్రాముల పసిడి ధర ఏడు వేల నాలుగు వందల రూపాయల మేర పెరిగి లక్ష యాభై ఎనిమిది వేల వంద రూపాయలకు చేరింది. కిలో వెండి ధర పదకొండు వేల రూపాయల మేర పెరిగి మూడు లక్షల ముప్పై మూడు వేల ఎనిమిది వందల రూపాయలకు ఎగబాకింది. అంతర్జాతీయ మార్కెట్లోనూ బంగారం, వెండి ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఔన్సు వెండి ధర చరిత్రలో తొలిసారి తొంభై ఐదు డాలర్ల మార్కును దాటింది. ఔన్సు బంగారం ధర నాలుగు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది డాలర్లకు చేరింది. గ్రీన్లాండ్ స్వాధీనానికి సహకరించడం లేదంటూ ఐరోపా దేశాలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారీ సుంకాలు ప్రకటించారు. ప్రత్యేకించి ఫ్రాన్స్పై రెండు వందల శాతం సుంకాలు విధిస్తామని బెదిరించారు. ఈ క్రమంలో అంతర్జాతీయంగా వాణిజ్య యుద్ధ భయాలు పెరిగాయి. ఈ పరిణామాలు ప్రపంచవ్యాప్త స్టాక్ మార్కెట్లలో తీవ్ర ఒడిదుడుకులకు కారణమయ్యాయి. ఈ పరిస్థితుల్లో బంగారం, వెండిని మదుపరులు సురక్షిత పెట్టుబడిగా భావించడం వల్ల వీటి ధరలు గణనీయంగా పెరుగుతున్నాయని బులియన్ మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు సోలార్ విద్యుత్ సహా విద్యుత్ వాహనాల తయారీ రంగాల నుంచి వెండికి గిరాకీ పెరుగుతుండడం వల్ల దానికి విపరీతంగా డిమాండ్ ఏర్పడింది. గోల్డ్, సిల్వర్ ఈటీఎఫ్లలో మదుపరులు పెద్ద ఎత్తున కొనుగోళ్లు జరుపుతుండడం కూడా వీటి ధరల పెరుగుదలకు మరో కారణమని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.